వైసీపీ ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థను నాశనం చేశారని పోలీసులను కేవలం బందోబస్తుకే వాడాలని పోలీస్ అకాడమీ గ్రే హోన్స్ అకాడమీ కూడా లేదని కేంద్రం నుంచి నిధులు వచ్చినా పోలీస్ అకాడమీ నిర్మాణాలు చేయలేదని రాష్ట హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు గురువారం మంత్రి డీజీపీ ఇతర ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు అనంతరం మంత్రి అనిత మీడియాతో అంటే అవి మనం బేస్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి కొన్ని బయటపడుతున్నారు కొంతమంది బయటపడట్లేదు కొంతమంది ఫ్యామిలీస్ అయితే బయట చెప్పుకుంటే పరుగు పోతుందని కొంతమంది తల్లిదండ్రులు కూడా చెప్పుకోవడం మానేస్తున్నారు దానికి నేను క్లియర్ కలిగా వీళ్ళు ఏదైనా లవ్ ట్రాక్ లేకపోతే ఎవరైనా ఒక మాఫియా నడుస్తుందా ఏదైనా ఒక ముఠా నడుస్తుందా దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది డెఫినెట్గా చేస్తాం అది ఫర్దర్గా జరగకుండా చూసుకోవాలి ఎందుకంటే ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రొటెక్షన్గా మేము ప్రొటెక్టివ్గా మేము హ్యాపీగా ఉన్నాం భరోసాగా ఉన్నాం భద్రతగా ఉన్నాం అన్న ఫీలింగ్ అయితే తీసుకురావాలండి అది ఒకటే మా ఎజెండా అల్టిమేట్గా మా ఎజెండా ఒకటే ఆంధ్రప్రదేశ్లో మేము భద్రతగా భరోసాగా ఉండగలుగుతున్నాం అది కావాలి రిజిస్ట్రేషన్ చేయకపోతే నెల చెప్పండి ప్రొటెక్షన్ పోలీస్ వెల్ఫేర్ అట్ ద సేమ్ టైమ్ పోలీస్ రిక్రూట్మెంట్ మెయిన్ నెక్స్ట్ ఉమెన్ ప్రొటెక్షన్ థర్డ్ ఈజ్ పోలీస్ వెల్ఫేర్ అండ్ ఫోర్త్ ఈ రిక్రూట్మెంట్ మేండా ఫోర్ ఎజెండా ఇది కూడా అన్నది నేను రిక్రూట్మెంట్ జరగడం అనేది ఖాయం జరగాలి నేను దాన్ని ఒప్పుకుంటా సేమ్ టైం కొంత ఇప్పుడు సీసీ కెమెరాస్ ఉన్నాయి లాస్ట్ టైం మనం ఏం చేసాము ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరుగుతున్నంత సేపు సీసీ క్యామస్ అనేది నిన్న అక్కడ అని అరెస్ట్ చేసింది కూడా సీసీ క్యాస్ ఫు డేస్ బేస్ చేసుకున్నాయి కదా సో అలాంటి సిస్టమ్ని కూడా ఈరోజు మనం రెగ్యులర్ దానికి అడాప్ట్ చేసుకోవాలి రెగ్యులర్ పోలీస్ సిస్టమ్కి అడాప్ట్ చేసుకోవాలి కొన్ని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాస్ పెట్టుకోవడం కానీ దాని మానిటరింగ్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కొత్త ఎస్పీ ఆఫీసెస్ తప్పించి మిగతా వాటి అన్నిటికీ కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కాకపోతే లాస్ట్ ఐదు సంవత్సరాలు సీసీ పని పనిచేయడం మానేసినాయి ఫింగర్ ప్రింట్ పని పనిచేయడం మానేసినాయి అంటే అనకూడదు కానీ ఉంది కానీ దాన్ని మనం చేసుకోవాలి అంతే మనం ఏదో అయిపోయిందో దాని గురించి మనం బాధపడే కన్నా అవ్వాల్సిన దాని గురించి దృష్టి పెట్టి చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెట్టు నెక్స్ట్ ఇంకొకటి కూడా నేను డీసీపీ గారి కింద నేను మర్చిపోయాను కంపల్సరీగా ఒక ఉమెన్ ప్రొటెక్షన్ గురించి అట్ ద సేమ్ టైమ్ గాంజా డ్రగ్స్ గురించి లాస్ట్ టైం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్ గా మనం కూడా దానికి రెడీ చేసుకుని స్టేట్ అందరికి ఒకటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం రెడ్ బుక్ ఖర్చ సాధింపు చర్య కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్ గా ఉండండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ జనసేన బీజేపీ కార్యకర్తల మీద కానీ కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెడ్ కక్ష సాధింపు అన్నది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఏంటంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు కూడా కడుపులో ఎంత వాదున్నా ఎంత కసున్నా వాళ్ళని నాటిబెట్టుకుంటున్న పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు మాట బేస్ చేసుకొని ఆగి వాళ్ళు ఇది చేస్తారని నేను చెప్పట్లే కానీ నాయకుడు మాటకి ఆ వ్యాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది నిన్న మీరు నమ్ముతారా సిపి ఆఫీస్ తాకట్లో ఉందండి వైజాగ్లో నిజం వైజాగ్ సిపి ఆఫీస్ నాకట్లో ఉంది సిపి పరిస్థితి నేనే ఆ డబ్బులు కట్టలేదు అనుకోండి ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అందిస్తారు సిపి ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళిపోతారు సిపి పెట్టిబేడ పట్టుకొని ఈరోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది ఈ టైంలో కొట్టని కొట్టాన్ని చంపా ఇండి చంప అది అవసరమా ఇంత వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యమా సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక టూ పెర్సెంటో త్రీ పర్సెంటో ట ఎగిరిపడే వాళ్ళని ఎలాగోలా మేము కూర్చోబెడతాం ఆ సిస్టమ్ అదే ఉంది మిగతా నైంటీ పర్సెంట్ వాటి ఎవరి ఏం కోరుకుంటున్నారో దాని మీద మేము పనిచేయాలి నేను ఎగ్జాంపుల్ చెప్పాను అలాంటి మీ మీ నెంబర్ సెక్యూరిటీ ఆఫ్ తాకట్లో ఉంది కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది సిపి ఆఫీస్ తాకట్లో ఉంది అలా ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్ ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఇదైనా ఈ బిల్డింగ్ ఉందా లేదో చూడాలి ఒకసారి తాకట్లో ఉందా లేదో నిజం అండి ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా నాకు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇది ఒకటేనండి లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు జీతాలకు వెళ్తారు అంటే వాళ్ళు కంప్లీట్గా ఐదు సంవత్సరాలు జీతాల లాగా బతికేసారు ఇంకా నేను కూడా ఏం చెప్తున్నానంటే పబ్లిక్కి అప్పీల్ ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రం ఉంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కోఆపరేట్ చేయండి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు డూ యువర్ వర్క్ మీ వర్క్ మీరు చేయండి కాకి చొక్క వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్క ఎందుకంటే కథ చొక్క వేసుకోవచ్చు కదా సో అదొక్కటే నేను అప్పీల్ పెడుతున్నా అందరూ కూడా సహకరించండి ముఖ్యంగా పత్రికా సోదరులు అందరూ వీరందరూ కూడా సహాయం